మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా సంతోషం, మీరందరూ కూడా మా ఇంటికి వచ్చినందుకు మొట్టమొదట మీకు అందరికీ ధన్యవాదాలు, thanks. నేను ఒక పేదవాణ్ణి, సేవ చేయటం తప్ప నాకు ఇంకో ఆలోచన లేదు. ఎన్టీ రామారావు గారు నా రాజకీయ గురువు, నా దేవుడు. ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో 6 సార్లు గెలిచాను తెలుగుదేశం పార్టీ యొక్క జెండా కింద, చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో 6 సార్లు గెలిచాను. ఎటువంటి సమస్య వచ్చినా రాజకీయాల్లో నీతి తప్పకుండా బతికాను. నీతికి మారుపేరుగా బతకాలనేది నా ఆలోచన విధానం. అందరి రాజకీయ నాయకుల్లాగా కాకుండా ప్రజల మనిషిగా బతకాలనేది నాకున్నటువంటి ఆరాటం, పోరాటం కూడా. నేను ఒక్కరోజు కూడా నా సొంతం కోసం ఆలోచించినటువంటి రోజు లేదు. ఏ ఒక్కరోజు కూడా నా కుటుంబం కోసం కూడా నేను ఆలోచించినటువంటి రోజు లేదు. దళితుణ్ణి, అంబేద్కర్ వారసుని, ఎన్టీ రామారావు గారి శిష్యుణ్ణి అని చెప్పుకోవడానికి నేను ఎప్పుడు కూడా వెనకకు పోను. నేను విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఏదో రకరకాల చిలువలు పలువలు చేసి మాట్లాడుతున్నట్టుగా నేను చూస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ పేదోళ్ళ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ. తెలుగుదేశం పార్టీ పుట్టుకలో నేనున్నా, దాని మూలంలో నేనున్నా. ఆ పార్టీని నిలబెట్టుకోవాలనే ఆలోచన కింద ఎంతమంది మారినా నేను మారలేదు. ఈ పార్టీని పేదోళ్ళ పార్టీ కింద ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ జెండాని భుజానేసుకొని పోవాలన్నదే నాకున్నటువంటి ఆలోచన తప్ప మరొకటి కాదు. చంద్రబాబు నాయుడు యొక్క సహకారంతో వారి యొక్క అనుచరుడుగా కూడా ఎన్టీ రామారావు గారి దగ్గర వారు చనిపోయేంత వరకు కూడా వారి దగ్గరే ఉన్నా నేను. అధికారం దిక్కు చూడలేను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా ఎన్టీ రామారావు గారి దగ్గర ఏ విధంగా పనిచేశానో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.